ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్య దేవదేవస్య శరీరే పాండవస్తదా. తాత్పర్యము: అప్పుడు అర్జునుడు నానా విధములుగా విభజింపబడి ఉన్న సమస్త జగత్తును దేవదేవుడగు శ్రీకృష్ణ భగవానుని యొక్క శరీరమున అవయవము వలె ఒక్కచోట ఉన్నదానినిగా చూచెను. వ్యాఖ్య: ఈ సమస్త ప్రపంచము పరమాత్మయందు ఏ మూలనో ఒకచోట అణిగిపడి ఉన్నది. ఇహైకస్థం జగత్కృత్స్నం అని ఇంతకుముందే ఏడవ శ్లోకమున భగవానుడు ఈ విషయమునే స్పష్టీకరించి ఉన్నారు. దానినే ఇప్పుడు మరలా సంజయుడు వక్కాణించుచున్నాడు. భగవానుని అనంత చిన్మయ స్వరూపమున ఈ జగత్తంతయు ఏదియో ఒక మూల స్థితినొంది ఉన్నది. ప్రవిభక్తం పరమాత్మ అవిభక్తుడు, జగత్తు ప్రవిభక్తము, భిన్న భిన్న రూపములు కలదై అనేక నామరూపములుగా విభజింపబడినది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.